క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కింద ఉద్యాన పంటల అభివృద్ధికి ప్రణాళికలు రూపొందిస్తున్నామని, ఇందుకు కేంద్ర ప్రభుత్వం అధీనంలోని నేషనల్ హార్టికల్చర్ మిషన్ సహకారం అందిస్తోందని ఉద్యాన శాఖ సిడిపి రాష్ట్ర కోఆర్డినేటర్ విద్యాశంకర్ పేర్కొన్నారు. ఏలూరు మండల పరిషత్ కార్యాలయంలో బుధవారం ఉద్యాన పంటల క్లస్టర్ల అభివృద్ధి కార్యక్రమంపై జిల్లా ఉద్యాన శాఖ అధికారులు రైతులతో కలిసి అవగాహన సదస్సు నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటికే పలు పంటలను సిడిపి పథకం అమలుకు ప్రాథమికంగా అనుమతులిచ్చామని తెలిపారు. ఇరవై శాతం వాటా భరిస్తే ఇరవై శాతం బ్యాంకు రుణం, ఇరవై శాతం సభ్యులైన రైతుల వాటా, మిగిలిన నలభై శాతం కేంద్ర ప్రభుత్వ గ్రాంట్ రూపంలో అందిస్తుందని తెలియజేశారు. ఎంపిక చేసుకున్న పంటలకు సిడిపి కింద తీసుకునే అవకాశాలు ఉన్నాయని అన్నారు. విత్తనం, మొక్కలు, ఎగుమతులు, cultivation, post harvesting, branding, logistics అంశాలపై ఏదైనా ఒక పంటను ఎంపిక చేసుకున్న సంస్థ తమ దగ్గరున్న వనరులు, మౌలిక సదుపాయాలు, ప్రధానంగా ఉద్యాన పంటల క్లస్టర్ ఏర్పాటుకు అవసరమైన విధి విధానాలు, కేంద్ర రాష్ట్ర హార్టికల్చర్ మిషన్ల ద్వారా అందే రాయితీలను అధికారులు వివరించారు. సాంకేతిక సలహాలు, ఉద్యాన పంటల సాగు పెంపు, తక్కువ ఖర్చుతో అధిక ఉత్పత్తి, ప్రాసెసింగ్, ఎగుమతులు, యూనిట్ ఏర్పాటు వల్ల రైతులకు జరిగే మేలు, యూనిట్ ఏర్పాటుకు నిధుల సమీకరణ తదితరాలను వెల్లడించారు. క్లస్టర్ యూనిట్ ఏర్పాటుకు ముందుకు వచ్చే పారిశ్రామికవేత్తలు మూడు మాసాల్లో సమగ్ర వివరాలతో ప్రభుత్వానికి దరఖాస్తు చేయాల్సి ఉంది. గరిష్టంగా వంద కోట్లతో క్లస్టర్ ఏర్పాటుకు అవకాశం ఉందని, అందులో నలభై శాతం రాయితీ లభిస్తుందని పేర్కొన్నారు.
వాళ్ళు ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ద్వారా అప్లికేషన్స్ తీసుకుంటారు మన దగ్గర నుంచి. National Horticulture Board online portal ద్వారా అప్లికేషన్ మనం దరఖాస్తు చేసుకోవాలి. ఆల్రెడీ రెండు ఫేజెస్ ఆఫ్ దరఖాస్తులు కాల్ఫర్ చేయటం, ఈఓఐ కాల్ఫర్ చేయటం అయింది. ఫార్చునేట్లీ ఈ టూ ఫేజెస్లో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున మనం పంపించినటువంటి మన స్టేట్ నుంచి ప్రపోజల్స్ ఆల్మోస్ట్ ఎనిమిది ప్రపోజల్స్ షార్ట్ లిస్ట్ అయ్యి ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ క్రోర్స్తో ఎనిమిది ప్రాజెక్టులు, ఒక మూడు cocoa, fortunately all the three are from Eluru and West Godavari, and one mango from Eluru. అంటే almost four projects West Godavari, Eluru నుంచి మాత్రమే మనకు out of eight already in principle మనకి షార్ట్ లిస్ట్ అయ్యి శాంక్షన్ ప్రాసెస్లో ఉన్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ అసిస్టెన్స్ వస్తుంది. అంటే ఓవరాల్గా thirty five to fifty percent అనేది మీ assistance. Let us take it as only forty percent. ఇంకోటి ఏంటి, గవర్నమెంట్ జనరల్ మీకు అందరికీ ఏంటంటే గవర్నమెంట్లో సబ్సిడీ ఫార్టీ పర్సెంట్ అంటారు. ఇది మనం లెక్కలు చూసుకుని వచ్చేసరికి ఇది రేట్లు బయట మార్కెట్ టీ రేట్లు తేడా ఉండి ఇది మనకి twenty five percent thirty percent work out అవుతుంది అన్నట్టు అభిప్రాయం జనరల్గా ఉంటుంది. ఎందుకంటే మీరు చూస్తుంటారు, మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే మనం ఒక స్ప్రేయర్ ఇచ్చామనుకోండి, బయట మార్కెట్లో మీకు ఒక రకంగా దొరుకుతుంది, సబ్సిడీ అనేసరికి కాస్ట్ వేరే రకంగా ఉంటుంది. దానివల్ల సబ్సిడీ ప్రైస్ ఇది మనకు ఒకే రకంగా ఉంది, పెద్ద బెనిఫిట్ లేదే, దీనికోసం మనం అప్లై చేసి టైం వేస్ట్ చేసుకోవాలనే అభిప్రాయం మీకు ఉండొచ్చు. ఇదేంటంటే రీసెంట్గా ఈ టోన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే ఈ గైడ్ లైన్స్ అన్నీ కూడా రివైజ్ చేయడం జరిగింది. లేటెస్ట్గా మార్కెట్ స్టడీ చేసి ఒక కమిటీ కూర్చొని అన్నిటికీ కూడా యూనిట్ కాస్ట్ అన్ని కూడా రివైజ్ చేసి కొత్త రేట్లు అప్లికబుల్ అవుతున్నాయి. దాని ప్రకారం మన సబ్సిడీ క్యాలిక్యులేషన్ ఉంటుంది కాబట్టి బై అండ్ లార్జ్ మీకు ఎంత సబ్సిడీ అయితే వాళ్ళు చూపిస్తున్నారో అంత మనకి వచ్చేటువంటి అవకాశం ఉంది. అదొకటి మనకి ప్లస్. అదే ఓల్డ్ నామ్స్ ప్రకారం అనుకోండి, ఇప్పుడు మార్కెట్ రేటు పెరిగిపోయి రకరకాల కారణాల వల్ల సబ్సిడీ ఫార్టీ పర్సెంట్ అనే మనం క్యాలిక్యులేషన్ చేసినా మనకు వచ్చేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవుతుందేమో అనే భయాందోళన కూడా దీంట్లో మనకు అక్కడ అవసరం లేదు. ఎందుకంటే latest revised guidelines, revised price నామ్స్తో మనకి ప్రాజెక్ట్ శాంక్షన్ కాబోతుంది కాబట్టి మనకి యాజ్ పర్ సబ్సిడీ ఏదైతే ఉందో ఆ సబ్సిడీ ప్రకారం మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనకి అసిస్టెన్స్ దీంట్లో మనం తీసుకోవచ్చు. అదొకటి మీకు క్లారిటీ. నెక్స్ట్ ఆల్రెడీ కొత్త క్లస్టర్స్ గురించి చెప్పాను, కొత్త క్రాప్ గురించి మాట్లాడుకున్నాము, అన్నీ మనము ఏర్పాటు చేసుకున్నాం. డీటెయిల్డ్గా మనం ప్రాజెక్టులోకి ప్రజెంటేషన్లోకి వెళ్దాం.
ఉన్నాయి. వాళ్ళు ఏం చేశారంటే మునగాకు పౌడర్ని చేసి వాళ్ళు యూఎస్కి అది ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మునగాకు పౌడర్కి ఎక్కువగా డిమాండ్ ఉంది యూఎస్లో. అది మనకు జనరల్గా జిమ్ జిమ్ అది చేసే వాళ్ళు ప్రోటీన్స్ తీసుకుంటారు. దాని దాని ప్లేస్లో మనకు ఈ మునగాకు పౌడర్ అనేది ఎక్కువ ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ ప్రోటీన్ కాబట్టి తొందరగా అబ్జర్వ్ అవుతుంది. సో దీనికి మనకు మార్కెట్ వాల్యూ అనేది ఎక్కువగా ఉంది. సో అట్లాంటి ప్రోడక్ట్స్ని మనం సెలెక్ట్ చేసుకొని అట్లా ఏ కంట్రీలో డిమాండ్ ఉందో చూసుకొని మనమైతే ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ తర్వాత బనానా, ఫ్రెష్ మ్యాంగోస్లో మనకు మేజర్గా అయితే బంగన్పల్లి వెరైటీ ఆఫ్ మ్యాంగోసే ఎక్కువగా వెళ్తూ ఉంటాయి. నెక్స్ట్ పొమోగ్రనేట్ ఎరిల్స్ అంటే మనకు దానిమ్మ దానిమ్మ ఉంటుంది కదా, దానిమ్మ గింజల్ని సపరేట్ చేసి బాక్సెస్లో పెట్టి మనకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. శామ్ అగ్రి అనే ఒక యూనిట్ ఉంది, ప్యాక్ హౌస్ ఉంది, అది మనకు తెలంగాణలో ఉంది, ఆంధ్రాలో చిత్తూరులో ఉంది. వీళ్ళు అనేది సపరేట్గా బాక్సెస్లో దానిమ్మ గింజలు ఒలిచి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అదే గింజల్ని డీహైడ్రేట్ చేసి సో దాన్ని కూడా ఎక్స్పోర్ట్ అయితే చేస్తున్నారు అనమాట. నెక్స్ట్.